నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త, ఆస్ట్రాలజీలో పిహెచ్డి చేసిన డాక్టర్ sundari prakhya గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
సంఖ్యాశాస్త్ర ప్రకారం మనం నెంబర్ సిరీస్ తీసుకుని టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎలా ఉంటుంది అనేది చెప్పుకుంటున్నాం మేడం. దానిలో భాగంగా తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు ఈ సంఖ్యల వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే ట్వంటీ ట్వంటీ ఫైవ్ వీళ్ళకి ఎలా ఉంటుంది అనేది కొంచెం వివరించండి.
ఏ నెలలో పుట్టినా మనం అనుకున్నాం తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు, వీళ్ళ నెంబర్ తొమ్మిది అవుతుంది.
ఉమ్. ఉమ్.
బర్త్ నెంబరే తొమ్మిది.
ఉమ్.
మనం ఇందాక ఇరవై ఇరవై సంవత్సరంలో టోటల్ నెంబర్ కూడా తొమ్మిది వచ్చింది.
ఉమ్.
అంటే ఎలా ఉంటుంది తొమ్మిది వీళ్ళకి ఇంకా అసలు చెప్పొద్దు, ఇంకా ఫుల్ హైస్ అనమాట.
అవును అవును ఓకే.
చాలా బాగుంటుంది వీళ్ళకి.
ఉమ్.
అధిపతి కుజుడు.
అవును.
ఒక శుభవార్త ఏంటంటే చాలా అన్ని నెంబర్లోకి తొమ్మిదో నెంబర్ వాళ్ళకి చాలా బాగుంది ఈ ఏడాది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అధిపతి కుజుడు. సహజంగా వీళ్ళ లక్షణాలు ఏంటంటే చూస్తే కనుక కుజుడు అంటేనే సహజంగానే ధైర్య సాహసాలు.
ఉమ్.
అందుకనే ధైర్య సాహసే లక్ష్మి అని ఎలా అనుకుంటామో ఆ ధైర్య సాహసాలకి పెట్టింది పేరు తొమ్మిదవ నెంబర్ వాళ్ళు.
ఉమ్. ఉమ్. కుజుడు. ఉమ్. ఉమ్.
ఎంత లక్షణం ఉంటారు, కానీ కొంచెం కోపం, తొందరపాటు, ఆత్రత, తొందరగా అయిపోవాలి తపంలో కష్టాలు తెచ్చుకుంటూ ఉంటారు.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
బేసికల్గా వీళ్ళకి అలా మంచి క్యారెక్టర్, దేనికైనా దూసుకుపోయే స్వభావం ఉంటుంది, ధైర్యం ఉంటుంది, చేయగలుగుతారు, శక్తి ఉంటుంది. శక్తికి కూడా కాకుండా కుజుడే చేయగలుగుతారు. కానీ ఈ తొందరపాటు, ఆత్రత, చేసే నేనే ముందుండాలి, పోటీతత్వం, ఈ లక్షణాలు కొంచెం అడ్జస్ట్ చేసుకోగలిగితే వీళ్ళే నెంబర్ వన్, నేనే నెంబర్ వన్ టైప్లో, వీళ్ళే నెంబర్ వన్ టైప్లో ఉంటారు.
<laughs> ఉమ్. <laughs> ఓకే. ఉమ్.
దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
ఉమ్.
తొందరగా ఏంటంటే వీళ్ళకి ఎవరైనా పొగిడారంటే తొందరగా లొంగిపోతారు.
ఓ. ఉమ్.
వీళ్ళ చేత పనులు చేయించాలంటే విడిగా ఎవరి మాట వినరు, వాళ్ళతో వచ్చింది అనుకుంటుంటారు.
ఉమ్.
ఒక రకంగా చెప్పి ఒక్కొక్కసారి వీళ్ళని మన గొర్రె మూ మూర్ఖత్వం టైప్లో
ఉమ్.
మూర్ఖత్వాన్ని కూడా కలిగి ఉంటారు. చెప్పంటే వాళ్ళు ఆలోచిస్తారు, చేసేయాలని తపంతో ఎక్కువ ఉంటారు కాబట్టి.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ వీళ్ళని చేత పని చేయించాలంటే వీళ్ళని కొంచెం పొగిడామంటే అది ఒక మనకి పని అవుతుంది, వాళ్ళకి అది వీక్ పాయింట్.
ఉమ్. ఉమ్.
కాబట్టి వీళ్ళు సహజంగా ఈ సంవత్సరం ఇరవై ఇరవై ఐదు సంవత్సరంలో వీళ్ళకి పనికొచ్చే నెంబర్లు ఏంటంటే తొమ్మిది ఒకటి ఎనిమిది ఐదు, ఈ నెంబర్ల ప్రభావం ఎక్కువగా ఉంటుంది వీళ్ళ మీద సహజంగానే.
<laughs> పొగడ్తలకి లొంగిపోతారు. ఉమ్. ఉమ్.
తర్వాత ఈ ఐదు తప్ప ఐదు వీళ్ళకి పనికిరాదు. బుధుడు అంటే ఎలా అంటే అలా వెళ్ళరు, వీళ్ళ వీళ్ళతో వచ్చిందే వెళ్తారు కదా.
ఉమ్.
సో ఐదో నెంబర్ తప్ప మిగిలిన నెంబర్లన్నీ వీళ్ళకి ఫేవరబుల్గానే ఉన్నాయి ఈ సంవత్సరం వీళ్ళకి చక్కగా. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంటు, ఆర్మీ డిపార్ట్మెంట్ చేసేవాళ్ళు, మెకానికల్ రిలేటెడ్, యంత్ర సామాగ్రి, మిషనరీ రిలేటెడ్ జాబ్స్ చేసేవాళ్ళకి, రియల్ ఎస్టేటు, అలాగే ఇంకా food related, chemical related, surgeons, వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగుంటుంది.
ఉమ్.
ఒక జాక్పాట్ కొట్టినట్టని చెప్పచ్చు.
ఉమ్.
అంటే ఒక రకంగా చూస్తే చాలా కలిసి వస్తాయి వీళ్ళకి అవకాశాలు రావటం కానీ, వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళని మంచిగా వినియోగించుకుంటే కనుక చక్కగా మంచి పేరు ప్రతిష్టలు రావటం ఈ సంవత్సరం చాలా బాగుందని.
ఓకే. ఉమ్. ఉమ్.
ముఖ్యంగా వీళ్ళకి ముఖ్యంగా ఏంటంటే ఆల్ టెక్నికల్ కోర్సెస్, చదువులకు సంబంధించిన విషయాలు ఎవరైనా చేసేవాళ్ళు కానీ వాటిలో అడ్మిషన్స్ రావాలన్నా టెక్నికల్ విద్యలో వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగుంది.
ఓకే. విద్యార్థులకు బాగుంది.
విద్యార్థులకు కూడా చాలా బాగుంది. రియల్ హౌస్ అంటే మళ్ళీ ఏంటి రియల్ ఎస్టేట్ రిలేటెడ్ విషయాలు చాలా బాగుంది.
ఓకే.
ఆ టెక్నికల్ ఎడ్యుకేషన్ చాలా బాగుంది. చాలా బాగా స్పోర్ట్స్ పర్సన్ ఈసారి ఈ నెంబర్ వాళ్ళు ఎవరైనా స్పోర్ట్స్ అంటే మంచి పథకాలు కూడా వస్తాయి మనకి.
ఓకే.
అంటే అలా మంచి రికగ్నేషన్, వీళ్ళకి అనుకున్న గోల్ రీచ్ అవ్వటం, సక్సెస్ రేటు, ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. అంటే ఎప్పటి నుంచో వీళ్ళు ఎదురు చూస్తున్నారు చాలా కాలం నుంచి, మాకు ఆ పనులు అవ్వలేదు ఈ పనులు, ఈ సంవత్సరం ఇంకా మీరు అందిపుచ్చుకోండి, తీసుకోండి, మీ ఖాతాలో జమేసుకోండి అన్న టైప్లో వీళ్ళకి అవకాశాలన్నీ అందిపుచ్చుకుంటానికి వచ్చేస్తాయి.
అన్ని కంప్లీట్. ఓకే.
ఎదురు చూస్తున్నవన్నీ కోరికలు చక్కగా ఈ సంవత్సరం నెంబర్ నైన్ వాళ్ళకి నెరవేర్చడానికి ప్రకృతి సహకరిస్తుంది. ఇంకా మీరు వాడుకోవటమా వాడుకోవటమా అన్నది మీ చేతుల్లో. ప్రకృతి అయితే రెడీగా ఉంది, నేను ఇవ్వటానికి రెడీగా ఉన్నాను, మీరు పుచ్చుకుంటారా లేదా అన్నట్టుందన్నమాట. అంటే తొమ్మిదో నెంబర్ వాళ్ళు డెఫినెట్ గా ఈ సమయంలో చక్కగా మీరు వాటిని అందిపుచ్చుకోండి, అవకాశాలని సద్వినియోగం చేసుకోండి. మీ స్థాయికి తగ్గట్టు మీకున్న ప్రకారం ఎంత చేయగలిగితే అంత సక్సెస్ అవుతారని చెప్పవచ్చు. అలాగే మంచి మంచి ఉద్యోగం చేసే వాళ్ళకి మంచి పదవులు చక్కగా లభిస్తాయి.
ఉన్నత పదవులు వస్తాయి.
ట్రై చేస్తే ఉద్యోగం పోతాం, ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగాలు రావటం, ముఖ్యంగా ఎవరైనా పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలని ఇలాంటి వాళ్ళు ఈ నెంబర్ వాళ్ళు ట్రై చేస్తే డిఫెన్స్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు చక్కగా ట్రై చేసుకోండి. మెకానికల్ ఇంజనీర్ సీట్ రావాలి, ట్రై చేయండి. మిషనరీ సంబంధించి ఎంత ఫ్యాక్టరీస్ పెట్టండి, ట్రై చేసుకోండి. అంటే ఆ కాలం కొన్ని కలిసి వచ్చినప్పుడు మనకి మన తక్కువ ప్రయత్నంతో మనం సక్సెస్ అవుతాం.
వీళ్ళు ఎంత ట్రై చేస్తే అంత రిజల్ట్. అవును.
ప్రయత్నం మనమే చేయాలి, కాలం బాగుందని కూర్చుంటే అవ్వవు. కానీ కాలం మనకు అనుకూలంగా ఉన్నప్పుడు చక్కగా మనం ఏంటంటే దాన్ని చక్కగా అందిపుచ్చుకొని మన కోరికల్ని నెరవేర్చుకోవడానికి చక్కగా ఒక క్లియర్ అయిపోయింది.
అవును.
నువ్వు వెళ్ళటమే నువ్వు వెళ్ళాలి, అది మనం చేయగలిగితే చాలా మటుకు ఈ సంవత్సరం నైన్ నెంబర్ వాళ్ళకి చాలా బాగుంది.
అవి అవును. రైట్. కరెక్ట్.
అలాగే ఎవరైనా వివాహం కాకుండా చాలా రోజుల నుంచి వివాహం కోసం ఎదురు చూస్తుంటే వాళ్ళందరికీ వివాహ యోగం ఉంది చక్కగా. అలాగే సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి సంతాన సౌఖ్యం ఉంది. అంటే ఎవరైనా ట్రై చేసే వాళ్ళు కానీ అయితే విడిగా కూడా సంతాన సౌఖ్యం చాలా బాగుంది. ఆరోగ్య విషయంలో మటుకు చిన్న చిన్న వాటి సమస్యలు ఉన్నాయి.
ఓకే.
ఇలాంటివన్నీ బాగున్నాయి మనకి. ఉద్యోగ విషయాలు బాగున్నాయి, వ్యాపార సంబంధ విషయాలు బాగున్నాయి, రిలేషన్ కానీ విద్యార్థులకు కూడా చాలా బాగుంది కోరుకున్నాను. కానీ వివాహం బాగుంది, సంతాన సౌఖ్యం ఉంది.
వివాహం కూడా బాగుందన్నారు కానీ చిన్న అనారోగ్య
కానీ ఆరోగ్య విషయంలో చిన్న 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 సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అఫ్కోర్స్ అంటే అవి ఎంత బాగా ఇబ్బంది పెట్టవు కానీ సమస్యలు అయితే ఉన్నాయి.
పెద్దవి కాదు.
కాబట్టి ముందు నుంచే కొంచెం కేర్ఫుల్, శారీరక వ్యాయామం చేసుకోవటం, ఆహారం టైం తీసుకోవటం, ఇలాంటివి చేస్తే కనుక ఈ సమస్యలు కూడా మనం కొంచెం తగ్గించుకోవచ్చు.
కొంచెం ఆరోగ్యంగా జాగ్రత్తలు ఎక్కువ పాటిస్తే బెస్ట్.
పెట్టాలి ఎక్కువగా. ఇంకా మనకి వీళ్ళకి ఎవరితో బాగుంటుంది ఈ సంవత్సరం అంటే వీళ్ళ మిత్రం ఎవరితో కలిస్తే ఏ నెంబర్ వాళ్ళతో వీళ్ళకి చక్కగా వర్కౌట్ అవుతుంది ఈ సంవత్సరం అంతా చూస్తే కనుక ఒకటో నెంబర్లో కానీ రెండు, మూడు, నాలుగు, ఏడు ఈ ఈ డేట్స్లో ఎవరు పుట్టిన వాళ్ళు ఈ నెంబర్లు వాళ్ళు కానీ ఈ డేట్స్లో కానీ ఇలాంటి వీళ్ళు ఏమన్నా చేసుకున్నా వాళ్ళతో వ్యాపారం చేయాలన్నా వాళ్ళతో కలిసి రిలేషన్స్ పెంచుకోవాలన్నా ఏం చేసినా కూడా ఈ నెంబర్ వీళ్ళకి చక్కగా ఈ సంవత్సరం అంతా అనుకూలంగా ఉంటాయి.
ఓ
అంటే వీళ్ళతో కలిసి వస్తుంది. అలాగే ఐదో నెంబర్ వాళ్ళతో మటుకు వీలైనంత వరకు ఎటువంటి సంబంధాలు కానీ వ్యాపారాలు అంటే అలాంటి చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వాళ్ళ సంబంధం వాళ్ళతో రిలేట్ వర్క్ చేయాల్సి వచ్చినా should be careful.
అది కొంచెం జాగ్రత్తలు ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే వీళ్ళకి అంత పెద్ద అది వర్కౌట్ అని చెప్పలేం. అలాగే ఆరో నెంబరు ఎనిమిదో నెంబర్ మటుకు న్యూట్రల్గా ఉంటుంది, పెద్ద అంత చెడు చేయరు, వాళ్ళు మంచి చేయరు, కానీ వాళ్ళతో కొంచెం కూడా పర్వాలా, అబౌవ్ యావరేజ్ పెట్టుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
కాబట్టి వీళ్ళకి మనం ఇందాక మనం మంచిగా మనం మితం అయితే ఏమనుకున్నామో వాళ్ళతో చేసుకోవడం వల్ల ఇంకా ఎక్కువ వీళ్ళకి కలిసి వస్తుంది.
ఉమ్, ఉమ్. అయితే వీళ్ళు పాటించాల్సిన పరిహారాలు ఏమి చెప్తారు?
మొత్తం మీద చూస్తే మనం ఓవరాల్ గా చూస్తే అన్ని నెంబర్లో కంటే కూడా తొమ్మిదో నెంబర్ వాళ్ళు ఇరవై ఇరవై సంవత్సరం చక్కగా నక్కం తొక్కొచ్చారా అన్నట్టుగా బాగుంది.
ఉమ్, ఉమ్,
అంటే అవకాశాలు ఎక్కువ చక్కగా మంచి మంచి అవకాశాలు ఇస్తుంది. కాబట్టి వీళ్ళు చక్కగా దాన్ని సద్వినియోగం చేసుకోండి. చిన్నపాటి సమస్యలు కానీ ఏమైనా వ్యక్తిగత జాతక ప్రకారంగా కూడా దశలు ఏమైనా తేడా వచ్చినప్పుడు వీళ్ళు మటుకు ప్రతి మంగళవారం కూడా చక్కగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఎక్కువ చేసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
కుదిరితే మంగళవారం నాడు ఉపవాసం ఉంటాం కానీ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం, అలాగే ఆంజనేయ స్వామి గుడిలో ప్రదక్షిణాలు చేయడం, ఇవి చాలా మంచి ఫలితాలు ఇస్తాయి.
ఉమ్, ఉమ్,
వీలు ఉన్నప్పుడల్లా సుందరాకాండ పారాయణ చేయడానికి ట్రై చేస్తే కనుక మీకు ఇంకెదురు లేకుండా ఆంజనేయ స్వామి ఎలా అయితే లంకను దాటి విజయం సాధించాడో ఆ రకంగా విజయం సాధించగలుగుతారు.
ఉమ్, ఉమ్. అయితే సంఖ్యాశాస్త్ర ప్రకారం ట్వంటీ ట్వంటీ ఫైవ్ అన్ని అంటే నెంబర్ సిరీస్ లో వచ్చాం మనం. సో ఆ నెంబర్ సిరీస్ అందరికి ఎలా ఉండబోతుంది, అలాగే వాళ్ళ లక్షణాలు గుణగణాలు గురించి
అందరికీ కూడా మరొకసారి ఈ సంవత్సరం చాలా బాగుండాలి ఆ భగవంతుని కోరుతూ శుభం.